హలో అండి, ఇప్పుడు నేను egg curry చేసుకుంటున్నాను, ఆనియన్ అండ్ టొమాటో వేసి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టి వేడి చేసి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సో వేడైన తర్వాత పోపు దినుసులు వేస్తాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ సాటే చేస్తున్నాను. మూత పెట్టి కొంచెం మగ్గనిద్దామండి. సో నేను ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే ఎగ్ కర్రీ కోసం. ఇప్పుడు త్రీ ఫోర్ మినిట్స్ నుంచి మగ్గుతున్నాయండి ఆనియన్స్. సో దీంట్లో కొంచెం పసుపు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కొత్తిమీర, పుదీనా, అండ్ కొంచెం సాల్ట్ అండి. సాల్ట్ వేసి బాగా కలిపి, ఈ విధంగా బాగా కలిపి మళ్ళీ ఒక మగ్గనిస్తున్నాను. సో ఇప్పుడు మగ్గుతున్నాయి కదండి ఆనియన్స్, చూద్దాం. సో ఒకసారి కలిపి ఒకసారి కలిపి టొమాటో యాడ్ చేస్తాను. బాగా కలిపి అండ్ దీంట్లో కారం కూడా వేస్తున్నానండి ఒకేసారి.
సో మళ్ళీ కొంచెం టొమాటోలు ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టి మగ్గనిస్తున్నాను. సో కర్రీలో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు కలిపి ఈ ధనియాల పొడి మంచిగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. దాని తర్వాత గుడ్లు యాడ్ చేసుకుందాం. చక్కగా ఉడికింది కదా, దీంట్లో ఎగ్స్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయినట్టే. బట్ నేను ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే సిమ్లో పెడదాం అనుకుంటున్నాను. ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెడదాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ కూర అయిపోయింది. ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. రెండు మూడు నిమిషాల నుంచి మగ్గింది కదా, తీసి చూద్దాం. ఫైనల్గా ఆనియన్ టొమాటో egg curry చాలా simple. Egg curry is ready.